గాంధీభవన్లో మంత్రులతో ప్రజల ముఖాముఖి కార్యక్రమం మొదటి రోజు అనూహ్య స్పందన వచ్చింది. పెద్ద సంఖ్యలో ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు తరలివచ్చారు. దాదాపు నాలుగు గంటల పాటు కొనసాగిన ఈ కార్యక్రమంలో రెండు వందల ఎనిమిది మంది తమ సమస్యలను నేరుగా మంత్రి దామోదర రాజనర్సింహకు విన్నవించారు. దాదాపు ముప్పై సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం చేసిన మంత్రి మిగిలిన వాటిని ఆయా శాఖలకు పంపించారు. వినతులు అందించిన వారందరూ తమ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
న్యాయం జరగడానికి అవకాశం ఉంది సార్. ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది అనేసి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇంత ముందు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కూడా మేము ప్రజావాణికి కూడా వెళ్ళి మంగళవారం శుక్రవారం కూడా మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సార్ వస్తున్నారని తెలిసి కూడా ఈ రోజు మేము రావడం జరిగింది సార్. మాకు క్లియర్ వేకెంట్ కూడా ఉంది సార్. ఆ వేకెంట్ లిస్ట్ పట్టుకొని కూడా ఈ రోజు వచ్చాము. ఆ వేకెన్సీ లిస్ట్ కూడా ఇచ్చినాము. మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తాం. మా మేము మాకు జీతం ఎంత అంటే ఐదు వేల రెండు వందలు ఇస్తారు. గత ముప్పై సంవత్సరం నుంచి ఇస్తాను. మమ్మల్ని పర్మనెంట్ చేయమని మేము కోరుతాను. సార్ కూడా టైం పడుతుంది, ఒక రెండు మూడు నెలలు ఆగు అని అన్నారు. ఇప్పటికైతే కొద్దిగా నమ్మకం అనేది జరిగింది. అయితే నమ్మకం ఉన్నది.
జాబ్ అప్లికేషన్ కోసం వచ్చాను. ఇక్కడికి వచ్చినాక చాలా పాజిటివ్ గా స్పందించారు సార్. వాళ్ళు కూడా చాలా ఫేవరబుల్ గా చేస్తానన్నారు. ఈ రోజు మాత్రం సార్ చాలా బాగా స్పందించారు. నేను ఫస్ట్ టైం వచ్చిన వచ్చిన వెంటనే నాకు చాలా పాజిటివ్ గా స్పందించారు.
అయితే ఇక్కడ మేము ఇరవై ఐదు సంవత్సరాలుగా మాకు దక్కాల్సిన ఉద్యోగాల కోసం మేము పోరాడుతున్నాము. ఉమ్మడి రాష్ట్రంలో మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సికి క్వాలిఫైడ్ అయినాము. ఉమ్మడి రాష్ట్రంలో మేము క్వాలిఫై అయినాం కాబట్టి పక్క రాష్ట్రం వాళ్ళు ఇచ్చి కూడా ఏడాదిన్నర అయింది, వాళ్ళ రెగ్యులర్ ప్రాసెస్ లో నడుస్తున్నది ఫైలు. కాబట్టి మాకు కూడా మినిమం టైం స్కేల్ చొప్పున ఉద్యోగాలు ఇచ్చి మానవతా దృక్పథంతో మమ్మల్ని ఆదుకోవాలని, వారు మాకు న్యాయం చేస్తారని ఆశావాద దృక్పథంతో ఉన్నాము.